ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నువ్వు ఎంతో నమ్ముకున్న నీ బంధంలో ఖచ్చితంగా నువ్వు ఒక మార్పును గమనిస్తావు. ఈ సాయిపై నమ్మకంతో పూర్తిగా నేను చెప్పే ఈ సందేశాన్ని విను అని బాబాగారైతే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అవ్వడానికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు కదండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారనమాట. గురూజీ సీతారామరాజు గారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్త కోడల మధ్య గొడవలు, ఇంకా సంతానం లేకపోవడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీ సమస్యకు కనుక పరిష్కారం అనేది దొరకాలంటే గురూజీ సీతారామరాజు గారికి ఇక్కడ కనిపిస్తున్న స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. నమ్మకంతో చేసి చూడండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఎప్పుడు కూడా దిగులు చెందుతూ నాకు అంతా మంచి జరుగుతుందా లేదా బాబా అని కన్నీరు పెట్టడం వలన ఏమైనా ఉపయోగం ఉంటుందా చెప్పు? ఏమీ లేదు. నీ ఆరోగ్యం దెబ్బతినటం తప్ప. పెద్ద కష్టమే, కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే జీవితమంతా వేదన భరితం అవుతుంది కదా. జీవితంలో మార్పు అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో మంచి అనుభవించడం కూడా అంతే సహజం. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించేంత త్వరగా మంచి ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవిత కాలమంతా కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను ఎప్పుడు కూడా తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, లేదా వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలి, చెడు దారిలో ప్రయాణించడం చేస్తే కనుక ఇంకా భయంకరమైన రోజులను, బాధలను అనుభవించక తప్పదు. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడు కూడా ఎవరికి ఏ పాపం చేయలేదు, ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, అయినా సరే మాకెందుకు భగవంతుడు ఇలాంటి శిక్ష మాకు వేశాడు అని నిందిస్తూ ఉంటారు. కానీ ఇది తెలుసుకోవాలి, జన్మించిన ఎవరికైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అన్నది చేస్తారు. దాని ప్రతిఫలం అన్నది ఎంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. ఎప్పుడు కూడా మీ బంధంలో మార్పును రావాలని మీరు నన్ను ఎన్నోసార్లు అడుగుతూ ఉంటారు. మీరు ఖచ్చితంగా మీ బంధంలో ఒక మార్పును చూస్తారని మీకు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తూ వస్తున్నాను. కానీ ఒక్కొక్కసారి నేను చెప్పిన సందేశాలు చాలామందికి ఆ రోజే జరగకపోవచ్చు. కానీ కొద్ది రోజుల తర్వాత అయినా నా సందేశం మీకు పూర్తిగా అవగతమవుతుంది. బాబా చెప్పిన ప్రతి మాట నిజం, బాబా చెప్పినవన్నీ ఖచ్చితంగా మాకు జరుగుతాయని మీరే అనుకుంటూ ఉంటారు. ఏమి కోల్పోయావో అన్నీ తిరిగి పొందుతావు. ఎవరినైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా పొందుతారు. ఒక్కొక్కరు కొంచెం త్వరగా పొందితే ఇంకొకరికి కొద్దిగా ఆలస్యం అవుతుంది, అంతే తప్ప ఎవరికి అన్యాయం అనేది జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకొని ఏదైనా తిరిగి పొందగలం. కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అసాధ్యం. అందుకే జీవించి ఉన్నప్పుడే వారందరితో మనం ప్రేమగా సంతోషంగా ఉండాలి. నువ్వు ఎప్పుడు కూడా నీ బిడ్డలపై ఆగ్రహాన్ని చూపిస్తూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు అనుభవిస్తున్న నరకం నేను చూస్తున్నాను. ఇటువంటి పరిస్థితులు తట్టుకొని నిలబడాలంటే ఎంతో ఓర్పు ఉండాలి. తల్లి, ఓదార్పు ఇవ్వాల్సిన మనిషి నిన్ను బాధ పెడుతూ ఉంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందనని నేను అర్థం చేసుకోలేనా చెప్పు? మూర్ఖత్వం అతని కళ్ళు కప్పేస్తుంది. నీ పరిస్థితి అర్థం చేసుకోలేని ఒక మూర్ఖుడిలా తయారయ్యాడు. భార్య బిడ్డలను అశ్రద్ధ చేయడమే కాకుండా వారిని ఇష్టానుసారంగా దూషిస్తూ వారిని మానసికంగా నరకయాతనకు గురి చేస్తూ ఉన్నాడు. మీ అంత ఓర్పు గల కుటుంబం దొరకడం అతని అదృష్టం. కానీ అతను ఏమాత్రం కూడా అది గుర్తించలేకపోతున్నాడు. అతని కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తూ ఉన్నాడు. కుటుంబం పైన బాధ్యత లేకుండా భార్య బిడ్డలపైన సంతోషంగా ఉంచడం అతనికి అసాధ్యమవుతుంది. కానీ అతనికి సుసాధ్యమయ్యేలా నేను చేస్తాను. నాకు అతని మీద ఎంతో ఆగ్రహం వస్తుంది. కానీ నిన్ను నీ బిడ్డలను చూసినప్పుడు నేను నా ఆగ్రహాన్ని అణుచుకుంటూ అతనికి మార్చేందుకు ప్రయత్నం మొదలుపెట్టాను. త్వరలో మీపై ఎంతో ప్రేమ చూపిస్తాడు. నువ్వు ఏమాత్రం కూడా అధైర్యపడకు.
ఇప్పటి వరకు నువ్వు ఎంత ధైర్యంగా అయితే ఉన్నావో, ఎంత ధైర్యంగా అయితే నిలబడ్డావో అదే ధైర్యం ఇకపై కూడా కొనసాగించు. ఇది నీకు ఎంతో అక్కరికి వస్తుంది. అతన్ని మార్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఖచ్చితంగా మారి తీరుతాడు. ఈ విషయంపై నువ్వు ఎక్కువగా ఆలోచించి బాధపడొద్దు, బెంగ పెట్టుకోవద్దు. ఎందుకంటే బిడ్డలకు తండ్రి ఆలనా పాలన ఎలాగో లేదు. నీ బిడ్డలని ప్రేమగా నువ్వైనా చూసుకోవాలి కదమ్మా. కనుక నువ్వు ధైర్యంతో ఉండు, అన్నీ కూడా సర్దుకుంటాయి. అన్ని రకాలుగాను నీకు మంచి జరుగుతుంది. ఓర్పు, సహనం అన్నవి నీకు భగవంతుడు ఇచ్చిన ఆయుధాలు. ఆ ఆయుధాల్ని నువ్వు చక్కగా ఉపయోగించుకుంటూ ఇప్పటి వరకు నరకప్రాయమైన జీవితం అయితే కొనసాగించావు. ఇకపై నీకు ఓర్పు, సహనం అన్నవి ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే నీకు ఈ నరకప్రాయమైన జీవితం మాత్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. నీ భర్త అంటూ మారితే నీ జీవితానికి ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పు. అతనిలో ఉంటే మార్పు వస్తే కనుక నీ యొక్క అదృష్టం ఈ ప్రపంచంలో ఎవరికి ఉండనే ఉండదు. నేను ఖచ్చితంగా అతన్ని మార్చి తీరుతానని నీకు మాటిస్తున్నాను. నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా, దుఃఖించకుండా ధైర్యంగా ఉండు. ఎందుకంటే నువ్వు దుఃఖించావంటే నీ బిడ్డలు కూడా అధైర్యపడతారు, చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే తల్లి బాధపడుతూ ఉంటే ఏ బిడ్డకైనా దుఃఖమే కదా. అందుకే నువ్వు వారి చిన్ని మనసుని నొప్పించకుండా జాగ్రత్తగా ఉండు. వారు జీవితంలో స్థిరపడే సమయం ఇది. ఈ సమయంలో వారు మనసు కలత చెందితే పరిణామాలు వేరుగా ఉంటాయి. కాబట్టి తల్లిగా నువ్వు వారికి ధైర్యం చెప్తూ వారిని జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేందుకు మంచి ఆలోచనలు ఇవ్వు. అతి త్వరలో నీ భర్త మారి మీ అందరితో ప్రేమగా ఉంటాడు. అలా ఉంచే బాధ్యత కూడా నాది. అతనిలో నేను ఒక ఖచ్చితమైన మార్పు తీసుకువస్తాను అని నీకు మరలా ఒకసారి తెలియచేస్తున్నాను. ఇకపై నువ్వు ఆనందంగా, సంతోషంగా నీ భర్త, నీ బిడ్డలు, నువ్వు అందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదం మీకు ఎప్పటికీ కూడా తెలుపుతూ ఉంటాను. ఆపద కాలాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నవాడే జీవితంలో గెలుపు బాట పడతాడు. కనుకనే నీవు వచ్చిన ఆపదను చూసి ఎప్పటికీ కూడా భయపడితే అది ఇంకా జటిలమవుతుంది. ఎందుకు నువ్వు ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలకి బాధపడుతూ ఉంటావు? ఎందుకు అంత ఆందోళన పడుతూ ఉంటావు? ఏమీ భయపడే పనే లేదు. నీ పని నువ్వు సక్రమంగానే చేశావు. ఎవరి కోసమైతే నువ్వు ఇంత కష్టపడ్డావో వారికి నువ్వు ఎంతో నచ్చుతుంది. నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నావు కదా, నువ్వు చేసే పనిలో ఆదాయం పెరగడం లేదు అని. ఆదాయం పెరిగేలా చూడమని నన్ను అడుగుతూనే ఉన్నావు. నువ్వు ఎంతో కృషి చేస్తున్నావు. నువ్వు ఖచ్చితంగా ఇక నుంచి ఆదాయం ఆర్థికంగా అధికంగా నీ చెంత చేరుతుంది. నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంతో ఉంది. ఆ నమ్మకాన్ని నువ్వు ఎప్పటికీ కూడా వమ్ము చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. నిన్ను గుర్తించిన వారు వెంట పరుగులు పెట్టడం వలన, నిన్ను గుర్తించని వారి వెంట నువ్వు ఎప్పటికీ కూడా పరుగులు పెట్టడం వలన ఎలాంటి ప్రయోజనం ఉంటుంది చెప్పు? ఎవరు ఏమిటో ఇప్పటికైనా నువ్వు తెలుసుకుంటే చాలు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందుగా నువ్వు చేయవలసినది ధైర్యంగా నిలబడడం. ఆ ధైర్యమే నీవు బయటపడేందుకు పునాది అవుతుంది, మొదటి మెట్టు కూడా అవుతుంది. నీ మనసు అనేది చాలా ఒత్తిడికి గురి అవుతూ ఉంటుంది. అందుకు కారణం ఏమిటో కూడా నాకు తెలుసు. ఆ సమస్యను నేను తొలగించి నీకు ప్రశాంతత అయితే నేను ఖచ్చితంగా చేరవేస్తాను. నీవు మనసులో ఏదైతే మంచి జరగాలని అనుకుంటున్నావో అవన్నీ కూడా నీకు లభిస్తాయి. ఈ బాబా నీకు ఎప్పటికీ కూడా తోడు ఉంటాడు. నువ్వు అనుకుంటూ ఉంటావు కదా బాబా, గత కొద్ది రోజులుగా నువ్వు వేటి గురించి అయితే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలన్నీ కూడా నాకు చేరాయి. నువ్వు కోరిన కోరికలు నెరవేర్చాలని నన్ను అనుక్షణం మనసులో తలుచుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నావు. ఏ క్షణంలోని నన్ను మర్చిపోవడం లేదు. నా మీద నువ్వు ఎంతో నమ్మకం పెట్టుకున్నావు కదమ్మా. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యతల్ని నా మీద పెట్టావు. ఖచ్చితంగా ఆ బాధ్యతలు నేను తీసుకుంటున్నాను. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేర్చే సమయం వచ్చింది. నువ్వు కోరినవన్నీ ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకు మంచి భవిష్యత్. వారు ఎంచుకున్న రంగంలో వారు ఒక్కొక్క మెట్టు ఎక్కాలని, అలాగే ఒక ఉన్నతమైన స్థానానికి చేరాలని నీ కోరిక. నువ్వు కోరుకున్నట్టే నీ పిల్లలు మంచి స్థాయిలోకి వెళ్తారు. వారు ఏ రంగంలో అయితే అడుగు స్థిరపడాలని అనుకుంటున్నారో అందులోనే ఒక గొప్ప స్థాయికి వెళ్ళడానికి మొదటి అడుగు వేస్తారు. ఆ అడుగు విజయవంతమవుతుంది. నీకు ఆ శుభవార్త ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే నీ చెవిన పడుతుంది. అలాగే నువ్వు కోరుకున్న మరొక కోరిక, ఎన్నో సంవత్సరాలుగా మీ కుటుంబం ఆర్థికంగా చితికిపోయి ఎంతో అప్పుల బాధలకు గురి అవుతూ ఇంట్లో కూడా ఎవరి మధ్యన సయోధ్య లేకుండా కుటుంబం కలిసి ఉంటున్నారు అన్న మాటే కానీ ఎప్పుడు కూడా ఏ విధమైన అనుబంధాలు ఉండటం లేదు. ఇదంతా జరగడానికి కారణం మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులు, రుణాలు. వాటి వలన మీ భార్యాభర్తల మధ్యన కూడా మనసులు దూరమయ్యాయి. ఎప్పుడు కూడా గొడవలు పడుతూ ఉంటారు. అలాగే మీరిద్దరు ఎప్పుడూ ఈ విధంగా ఎడముఖం పెడముఖంగా ఉండడంతో మీ బిడ్డలు కూడా ఆ పరిస్థితులను చూసి తల్లడిల్లుతున్నారు. అన్నిటికీ కారణం మీ ఇంటిని పట్టి పీడిస్తున్న అప్పు అనే ఒక బ్రహ్మ రాక్షసి. ఆ బ్రహ్మ రాక్షసిని నేను బయటకు పారదోలుతాను.
అది కూడా నువ్వు 1-2 రోజుల్లో శుభవార్త అయితే ఖచ్చితంగా వింటావు. అప్పులన్నీ తొలగిపోయాయనే శుభవార్త నువ్వు వింటావు. ఎందుకంటే అవి తొలగడానికి అవసరమైన ధనం నీకు లభించేలా నేను చేస్తాను. తద్వారా నీ అప్పులన్నీ తొలగించుకొని మానసిక ప్రశాంతత పొందండి. వీలైనంత వరకు అప్పులన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఇక మీకు ఆ సమస్య ఉండదు. మీకు అవసరమైన ధనం అందుతూ ఉంటుంది. ఎలా అందుతూ ఉంటుంది? నేను ఏమి నా మహిమ చూపించి మీ ఇంట్లో ధనరాశి పోగేయను. మీరు చేస్తున్న కష్టానికి ప్రతిఫలమే అది మొత్తంలో వస్తుంది. ఇక భవిష్యత్తులో మీ బిడ్డలు కూడా మంచిగా స్థిరపడిన తర్వాత మీరు ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటారు. ఎలా అంటే ధనం పరంగానూ ఎంతో ఎత్తులో ఉంటారు. అలాగే పేరు ప్రతిష్టలు ఎంతో మంచి స్థాయికి వెళ్తాయి. మీ బిడ్డల వలన మీ పేరు ప్రతిష్టలు ఎంతో దూరం చేరుతాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా అన్నీ సర్దుకుంటాయి. చిన్న చిన్న అనారోగ్యాలు అవన్నీ మనిషికి సాధారణమే. పెద్ద పెద్దవి ఏ అనారోగ్యం కూడా మీ దరి చేరకుండా నేను చూస్తాను. ఒకసారి మీకు పట్టి పీడిస్తున్న అప్పులన్నీ కూడా తొలగిపోయాయి. ఈ శుభవార్తలన్నీ వింటున్నారు. మీరంతా కలిసిమెలిసి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ తొలగిపోయి అంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే తిన్న తిండి కూడా వంట పడటం లేదు, కంటి నిండా నిద్ర పడుతుంది. అప్పుడు ఆరోగ్యం కూడా మీకు చక్కగా ఉంటుంది కదా. ఇన్ని రోజుల నుంచి మీరు తింటున్నారు, కానీ ఆ తిండి మీకు వంట పట్టడం లేదు. ఎందుకంటే మీకు అప్పులనే ఒక బ్రహ్మ రాక్షసితో మీరు వేగుతున్నారు కాబట్టి కంటి నిండా కూడా మీకు నిద్ర లేదు. ఇప్పటి నుంచి మీరు ప్రశాంతంగా అప్పుల అన్నీ తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. వీటన్నిటికీ మూలమైన ఈ అప్పులన్నీ తొలగిపోయి మీరు ధనానికి ఇబ్బంది లేకుండా జీవిస్తారు. మీరు అనుకున్నవన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కొద్ది రోజుల్లోనే ఈ శుభవార్తలన్నీ వింటున్నారు. మీరంతా కలిసిమెలిసి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీ జీవితం ఎప్పుడు గడపాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని తెలియచేస్తూ ఉంటాను. తెలిసి తెలియక ఏదైనా పూజలో తప్పు చేశానేమోనని ఆందోళన చెందుతూ ఉన్నావు కదమ్మా. భగవంతుడు నీకు చెడు చేస్తాడని నువ్వు ఎప్పుడూ కూడా అపోహపడొద్దు. భగవంతుడు తన పిల్లలని కాపాడుతూనే ఉంటాడు, కానీ శపించడు. మీ మనసులో ఉన్న భావమే నీకు మంచైనా చెడైనా చేస్తుంది. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక తండ్రిగా, ఒక గురువుగా హెచ్చరిస్తూనే ఉంటాను. ప్రతి చిన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తూనే ఉంటాను. కానీ మీరే వాటన్నిటినీ పట్టించుకోకుండా బాబా చెప్పిన మాటను అశ్రద్ధపరుస్తూ బాబా చెప్పిన విషయాలు మేమెందుకు వినాలి అని అశ్రద్ధ చూపుతూ ఉంటారు. అలా ఎప్పటికీ కూడా పూర్తి విశ్వాసం ఉంచితే కనుక నేను చేసే ప్రతి లీల మీకు అర్థమవుతుంది. నేను చేసే ప్రతి విషయం మీకు బోధపడుతుంది. నేను చెప్పే ప్రతి సందేశం మీకు అర్థమవుతుంది అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు అయితే చెప్పారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీరు ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవ్వడానికి మనం పెట్టే ప్రతి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇస్తూ ఉండండి, ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.